నూతనంగా ప్రారంభమైన శ్రీ అంబ భవాని టీ &టిఫన్స్ సెంటర్ HPR ధాబా ప్రక్కన ఫసల్వాదిలో నిర్వాహకులు చవాన్ రమేష్, శ్రీకాంత్ తో కలిసి ప్రారంభించిన పట్నం రవితేజ BRS యువ నాయకులు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మా దగ్గర స్వచ్ఛమైన పాలతో టీ అండ్ టిఫిన్స్, సాయంత్రం సమయంలో స్నాక్స్ అందించడం జరుగుతుంది అన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఫ్యామిలీతోనే కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియా, పార్కింగ్ సదుపాయం కలదు. కావున ఒక్కసారి శ్రీ అంబ భవాని టీ &టిఫన్స్ సెంటర్ కి రాగలరని వారు తెలిపారు.
నమస్తే అండి. మేము ఇక్కడ ఫసల్వాదిలో HPR dhaba బిసైడ్లో శ్రీ అంబభవాని టీ &టిఫిన్స్ ఓపెన్ చేశాము. మాకు ఇక్కడ ముఖ్య అతిథిగా పట్నం మాణిక్యం గారు మరియు పట్నం రవితేజ గారు వచ్చారు ప్రారంభోత్సవానికి. మేము చాలా సంతోషంగా ఉన్నాము. సో మీరు కూడా ప్రతి ఒక్క ప్రజలు విజిట్ చేసి మా యొక్క క్వాలిటీ, మా యొక్క టేస్ట్ చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని ఇంకో డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. సపోర్ట్ మాకు అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాము. మా దగ్గర టీ, టిఫిన్స్, స్నాక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్క ఫ్యామిలీ, ఫ్రెండ్స్, యూత్ అందరూ వచ్చి మా దగ్గర విశాలంగా కూర్చొని తినేసి ఎంజాయ్ చేసి వెళ్ళేలాగా ఉంది మా ఏరియా.
దయచేసి ఒకసారి.
సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.